కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో అయ్యా మేము అనక కోసిగిలో మూడవ వార్డు నాలుగవ వార్డు రేషన్ కొరకు డీలర్ దగ్గరకు పోతే నా దగ్గర స్టాక్ లేవు, అక్కడ అడిగితే ఇంకొక డీలర్షిప్ దగ్గరకు పోండి, అక్కడికి అడిగితే ఇంకొక డీలర్షిప్ దగ్గర వెళ్ళండి అని అంటున్నారు. అక్కడ అడిగితే బ్యాక్ అపార్టర్ లేరు అని చెప్పడం జరుగుతుంది. వారం నుంచి కూలి పనులకు పోక ఇంటి దగ్గర ఉండటం వలన బతకడానికి చాలా కష్టంగా అయింది. దయచేసి విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నలభై ఐదు మంది కోరుకుంటున్నారు. ఇట్లు గోవిందమ్మ, రేణుక, శకుంతల, లక్ష్మి, మంగమ్మ, వీరేష్, సుమలత పాల్గొన్నారు.
చెప్పు.
కాదని అసలు భీమ్ వేయడమే లేదు. పొద్దున్న నాలుగు గంటలకు పెట్టిన చెంచులు ఎప్పుడు వేస్తారు దీన్ని తెలుసా? ఎనిమిది గంటలకు చాలు చేస్తారు. ఎనిమిది గంటలకు చాలు చేస్తే వాడు ఇంకొక ఎవరు వందగల పిల్లోడంట. అన్నెళ్ళు వచ్చిన తర్వాత వాడు తికేసి భీమేనికి ఆరం పెడతాడు. ఆరం పెట్టిన తర్వాత ఏం చేస్తాడు తెలుసా? గంట గంటన్నర వేస్తాడు, భోజనం చేస్తాడు. మరి ఇంటికి వెళ్ళి ఇంటికి బూదిని పోతాడు. వస్తే రెండు గంటలకు వస్తాడు, లేదప్ప అంటే మూడు గంటలకు వస్తాడు. మూడు గంటలకు తప్పితే మరి నాలుగు గంటలు కూడా లెక్కే. వాడు వచ్చేంతవరకు మాకు కషాయం కూర్చున్నాడు. అట్లా ఎనిమిది దినాలు చేస్తారా? నాలుగు దినాలు వేస్తాడు. నాలుగు దినాలు ఆ నాలుగు దినాలు ఎనిమిది దినాలు కషాయం కూర్చుంటాం మనం. కూర్చునేది ఎనిమిది దినాలు కూర్చుంటాం. డైరెక్ట్ చేస్తే రెండు దినాలకి అయిపోతుంది. కాబట్టి వాడు ఏం చేస్తాడు? నాలుగు దినాలు వేస్తాడు కాకుండా మూడు దినాలు వేస్తాడు. ఒక్కొక్కరు ఏం చేస్తాడు? గంట గంట వేసి నాలుగు దినాలు సెట్ చేస్తాడు. నాలుగు దినాలు సెట్ చేసిందేమో నాలుగు దినాలు వేసామా అయిపోయా భీమ్ అంటారు. మరి ఏమన్నా అడిగినా ఏ మా డాక్టర్ ఏమప్ప ఏం చెప్పే ఎట్లా అంటే వేస్తే వేసుకో, లేకుంటే వెళ్ళిపో దేనికి పో అంటాడా, లేకపోతే ఎవరు చెప్పుకుంటే చెప్పుకో అంటాడు. ఆ మనిషి వందగలోడు అంటే ఇప్పుడు వందగలు నాకు సరిగా మనిషి చూసినా సరే అతను నువ్వు ఒకరి నా భీమ్ అంటే ఆ మాట అన్నాడు అతను. అంతే, అంతకంటే నాకు ఇంకేం ఏం లేదు.
మీ బాధలు ఏమో చెప్పండి. చెప్పు, చెప్పు.
చెప్పండి, మీ సమస్యలు చెప్పండి.
అదే భీము వల్ల ఇంకేం లేదు, ఏం సమస్య లేదు. నాలుగు వాటర్లు ఈ వాటర్కి పోతే ఈ బస్సులు అనమేస్తా పోతే అనమేస్తా పోతే బొంబాయి రన్నులతో పో అంటారు. బొంబాయి రన్నులతో పో అంటే అగ్నర్సతో పోతారు. అగ్నర్సతో పో అంటే మానకరతో పో అంటారు. మానకరతో పో అంటే వాళ్ళు ఇప్పుడు ఎవరు ఎవరి ప్రకారం అంటే ఇప్పుడు సీరియల్ ప్రకారం వచ్చింది, సీరియల్ ప్రకారం వేయొచ్చు కదా, ఎవరు వాటర్లకు వాళ్ళు వేయొచ్చు, దానికి సంబంధించింది ఏం లేదు. దాని సీరియల్ ప్రకారం వేయంటే ఇప్పుడు నాతో అయిపోయిన భీము ఏరే దగ్గర పో, ఏరే దగ్గర నుంచి వాటర్కి పో అంటే వాళ్ళు ఏం అనడం లేదయ్యా. ఫస్ట్ మెయిన్ మానకరాజు వాళ్ళ అక్క కొడక, వాళ్ళ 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 చెల్లెలు కొడక, ఆ పిల్లోడే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చేది, ఎవరు లేదు అసలు వాటర్లో ఏం తప్పలేదు.
ఆ పిల్లని పోగొట్టాలి.
ఆ పిల్లోడే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చేది, ఎవడు ఈడు అసలు. ఆ పిల్లోని మాత్రం క్యాన్సిల్ చేయాలి. మొదలు బియ్యం మరసం సస్తంగా ఏమని చెప్పు అంతే, బియ్యం అంతే ఏం లేదు.
కంట్రోల్ బియ్యం వేసిన
కంట్రోల్ బియ్యం వేయాలి మరసము.
ఆ పిల్లని పేరేమి?
బియ్యం వేసిన ఉంచట్లేదు.
ఆ పిల్లోని పేరు మాకు తెలియదు, మెయిన్ గోవిందు వాడే మెయిన్ చేసేదంతా. అసలు ఈ వాటర్లో సంబంధించిందే లేదు, అసలు వాళ్ళు ఏమనరు. ఫస్ట్ మెయిన్ ఈడే లేదంటాడు అనమాట బియ్యం ఫస్ట్.
బియ్యం వేసేయమను, లేకుంటే వాడు తీసేయమను.
అంటే వాళ్ళు అనుకున్న ముందరే ఈ మనిషి అంటాడు అనమాట, ఫస్ట్ ఈ మనిషికే సంబంధించింది ఈ మనిషి అనేది. మనిషి ఆ ఫస్ట్ దానికి ఆ మనిషిని తీసి పీక్ పరేయాలి పక్క అంతే. వాడు ముందు కొట్టుడము దావడము చేయడం అంతే, ఏం లేదు ఇంకా అదే చూడు. ఇంకా
పని వేసినప్పటికీ మేము ఉన్నప్పుడు
వాడు వేసినప్పటికీ మేము కావాలి కాసం కూర్చుని పిల్ల తెల్లి నిలిచి యాగజాము నాలుగింటి మూడు గంటలు రెండు గంటలకి లైన్ పక్కన పోవాలి. క్యూలం పోయినట్లు ఆ క్యూలం పోయినట్లు పోయి లైన్ పక్కన పోయి మనం కూర్చునేది ఏమి మరి వచ్చేది చెంచులు కాలుతుంది ఉండేది అదేం అవసరం ఏమన్నా? వాడు వచ్చి వాడు వేసేది చేసేది లేదు.
ఏం మాత్రం
ఈ నెల బియ్యం లేదంటే ఎవరితో పోలు వచ్చేది ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు వస్తే ఇంకా బియ్యం లేదంటే అంగిట్లో పోవాలంటే ఇరవై రెండు రూపాయలు కేజీ.
ఎక్కడ పోవాలి
మనం దుడిచేది ఎంత తినేది ఎంత దాంట్లో. సో అన్నిసార్లు ఒక నెల అయితే సరిపోతుంది. పోయిన నెల వేసిరు అంతా ఎక్కడ ఏడని వేసుకుని అంటే ఈ ఈ నెల వచ్చి చీరల ప్రకారం కాబట్టి వేయాలి. మీకు తప్పితే ఇంకెవరు చీరల ప్రకారం వాళ్ళు వేయొచ్చు కదా. నా తను లేవు నీ తను లేవంటే ముందు ముందరే బస్సులు దొడ్డలు ఎత్తేస్తారు. మా తల్లి ఏ ఫోన్ అనికేసి అంటారు. ముందు ముందరే వాళ్ళతో పోదాలంటే వాళ్ళు యాభై మందికి తెచ్చుకుంటారు. వాళ్ళు కొన్ని కొన్ని అంగన్వాడికి పోతాయి, కొన్ని వాళ్ళు వేసుకుంటారు. ఇంకొన్ని వాళ్ళకి వేస్తారు. కడమవుతుంది మిగతా వాళ్ళకి లేదంటే ఇంక బస్సులు దొడ్డలు అంటే అసలు బీమా వేయరు వాళ్ళంటే అసలుకే. నేను.
మూడు మూడు వాటర్లు చెప్పండి.
మూడో మూడో వాటరు, నాలుగో వాటరు, I ఐదో వాటర్ కదా, ఐదో వాటరు అవల్ల బియ్యం మాకు వేయలేపురు. కార్లు తాగు గొంతుకు పోయే తలకే మీరు వచ్చేలేదంటారు, అడుగుంటాము వంతు వచ్చే తలకే మేము ఇది కాదు నాలుగో వాటర్ నాలుగో వాటర్ తాగు పోయే తలకే బియ్యం అయిపోయేవే, ఇంకొక ఆర్డర్ పోయే తలకే బియ్యం లేవు. మరి ఆడు వంతు వచ్చే తలకే ఏమంటారు లేవు, వాకలు అయిసారు పోతారు. మేమేం చేయలేము. యాడికి తిరగాలో మాకు బియ్యం చూపియండి.
పేర్లు పేర్లు
వాళ్ళు నాలుగో వాటరు, మూడో వాటరు, ఐదో వాటర్ కదా, ఆరో వాటర్
నాలుగోది కాదు
రెండే ఉండేది. వాడు వచ్చి వాడు ఏమంటాడు, మేము ఏలు వత్తలేము, మరి నన్ను వచ్చే ఏలు వస్తుంది కదా, నన్ను వచ్చేలేను, మీరు ఉండండి అని ఎట్టింగు. మరి మామూలు ఆడు కూర్చుని పెట్టడము బూదింటే మూడు గంటలు పోతాడు. పొద్దున పది గంటల వరకు వేస్తాడు, ఒక గంట రన్నింగ్ వేస్తాడు, పెడతాడు ఇంటికి. గోయిందా
పేరు మీరు ఎవరు చెప్పు.
వాడు బియ్యమే వేయడు.
నువ్వు చెప్పు పెద్దమ్మ.
వచ్చింది వచ్చింది చెప్పు. అతను ఆ పిల్లగాడు ఏళ్ళు తీసుకునే పిల్లగాడ ఒత్తుడు గోవిందుడు. మాకు ఇంతే మరి వచ్చేది చొప్పున మాట చెప్పాలి.
మీదేమ్మా, మీ సమస్య ఏమో?
ఆరు గంటలకు వస్తాడు ఒక్కపరే.
మీ అందరు అంతేనా? ఎవరు ఇవ్వడం లేదా?